వెల్కమ్ టు ఫ్రెండ్లీ క్లబ్ సేవా సంస్థ మెగా వైద్య శిబిరం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేణి కోన మండలంలో ఫ్రెండ్లీ క్లబ్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు కార్యక్రమాన్ని కాట్రేన కోన ప్రముఖ ఆయుర్వేదం వైద్యులు అనిబిళ్ల కామేశ్వరరావు ప్రారంభించారు ఈ సందర్బంగా ఫ్రెండ్లీ క్లబ్ వ్యవస్థాపకులు ఆకొండి రవీంద్ర జోగయ్య శాస్త్రి మాట్లాడుతూ నేటి సమాజంలో నాణ్యమైన వైద్యం అంతక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందాలని మా ఫ్రెండ్లీ క్లబ్ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని మీడియాకు తెలిపారు ఫ్రెండ్ క్లబ్ అధ్యక్షులు గ్రంథి నానాజీ గౌరవ అధ్యక్షులు తాతపూడి లక్ష్మీనారాయణమూర్తి ఉపాధ్యాకులు సుంకర పవిత్ర కుమార్ కార్యదర్శి మల్లాడి రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు Sri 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 హమంతులు యువకులు సాయం ఉంది కనుక సాగిత్యం విజయవంతం పేషెంట్లు కూడా పేషెంట్లకు మనం ఏంటంటే డాక్టర్కి ఏదైనా చెప్పేటప్పుడు పూర్తి లక్షణాలు చెప్పగలరా సగం సగం చెబితే మందు పని పనిచేయలేదని డాక్టర్ చెడ్డ పెరు మందు చెడ్డ అలాగే డాక్టర్ కూడా పూర్తిగా తెలుసుకోవాలి తగు నీరు వచ్చేదాకా తగినట్టుగా పూర్తిగా వాళ్ళు ఏ ఇంట్రాగేషన్లో తెలుసు తెలుసుకోవాలి అది డాక్టర్ బాధ్యత ప్రతి లక్షణం చెప్పాలి దొరక కూడా ముఖ్యమే గడుపు డబ్బు వాడికి అది మనం అంతే కదా అని ఊరుకోకూడదు పేషెంట్ సరిగ్గా చెప్పగలగాలి డాక్టర్ చెప్పింది పూర్తిగా పాటించగల నమస్తే అండి రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఈ ట్రస్ట్ ప్రారంభించడం జరిగిందండి సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా మొదట మొక్కల పంపిణీ అన్ని స్కూళ్ళకి లోకల్గా ఇవ్వడం జరిగింది ఇది రెండవ కార్యక్రమం ఇది ఆరోగ్యపరంగా అందరికీ కూడా వైద్య సేవలు అందాలి అని చెప్పి మంచి ఉద్దేశంతో శ్రీ కృష్ణ ఆర్థబెడిక్ వారిని సాయి శ్రీవంతి హాస్పిటల్ వారిని అడగడంతో వారు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి మాకు సహకారం అందించారు అలాగే కమిటీ సభ్యులు తర్వాత పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ సహకారానికి ప్రోత్సాహం అందించారు అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలి ఈ కార్యక్రమాన్ని ఇందులో ఒక డి బిఎన్పి టెస్ట్ కూడా ఏర్పాటు చేసారు ఉచితంగా అది మూడు వేల రూపాయలు చేసి టెస్ట్ ఇవ్వడం జరిగింది విజయ విభాగంతో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అన్ని విభాగాలు ఉన్నాయి జనరల్ సర్జన్ జనరల్ విభాగం ఉంది మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా కూడా ఈ మొత్తం దాదాపు పద్దెనిమిది మంది డాక్టర్లు ఇక్కడికి వచ్చారు మనకి ఈ కార్యక్రమంలో మనకి సహకరిస్తున్నారు చక్కగా మీరు అందరూ కూడా వినియోగించుకుని ఈ కార్యక్రమం విజయం చేసి పది మందికి ఆరోగ్యపరంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టామండి ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకి మీడియా ప్రతినిధికి పెద్దలకి ఈ కార్యక్రమాన్ని ఇంత ఓపికతోటి నిర్వహిస్తున్నటువంటి ఫ్రెండ్లీ క్లబ్ సభ్యులందరికీ కూడా నాగ నమస్సుమాజి ఇలాంటివి కాస్త యూత్ బయటకు వచ్చి చేసినట్టయితే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి ఎందుచేత అంటే కొంతమంది ఏం వైద్యం చేయించుకోవాలో తెలియక ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళకి చాలా కష్టం కాస్త నడుచుకుంటూ వచ్చిన తర్వాత కొంత సేద తీరినట్టుగా ఉంటుంది అందుచేత పైగా ఇక్కడ అందరినీ కూడా కేకేశారు ప్రత్యేకంగా కాటరేని కోనా అంటే వైద్యానికి పెట్టింది పేరు చాలా చోట్ల మొన్నటి దాకా కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మా కామేశ్వరరావు గారు మేనమ్మ కూడా కాట్రీయను కోన వైద్యులు అని పెట్టుకున్నటువంటి మా ప్లేస్ ఇది కాట్రీని కోన అని చేతి ఇక్కడ వైద్యుల్ని కాకేసి వైద్యం అందించమనేటువంటిది చాలా చాలా ముదాబహం చాలా ప్రశంసనీయమైనది అని మీకు అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు